నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఉత్తరాంధ్ర రాజకీయాల్లో అనకాపల్లి ఎంపీ సీటు కాకరేపుతుంది. అటు వైసీపీ ఎంపీ అభ్యర్థి కోసం వెతుక్కుంటుంటే ఇటు జనసేన TDP లో సీటు ఎవరికి దక్కుతుందనే ఆసక్తి నెలకొంది. కాపు గవర సామాజిక వర్గాల ఆధిపత్యం ఉన్న అనకాపల్లి ఎంపీ నియోజకవర్గం పొత్తుల సర్దుబాటు కీలకం కానుంది. ఎన్నికల హడావుడి మొదలైన దగ్గర నుండి అనకాపల్లి ఎంపీగా తామే పోటీ చేస్తామని TDP నేతలు హడావుడి చేస్తున్నారు. ఇటీవల బడా వ్యాపారవేత్త అయిన దిలీప్ కుమార్ చక్రవర్తి TDP అధినేత చంద్రబాబు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్లతో తరచూ భేటీ అవుతున్నారు. ఆయన తనకు టికెట్ కన్ఫర్మ్ అయిపోయినట్టు అనకాపల్లి లోక్సభ నియోజకవర్గంలో ప్రచారం కూడా మొదలుపెట్టేశారు. జనసేన స్టేట్ కోఆర్డినేటర్గా పనిచేసిన దిలీప్ చక్రవర్తి పొత్తుల లెక్కలతో TDP టికెట్ రేసులోకి రావడం ఆసక్తి రేపుతుంది. మరోవైపు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు తన కొడుకు విజయ్ని అనకాపల్లి ఎంపీ బరిలో దింపాలని భావిస్తున్నారు. ఇటీవల మాడుగుల్లో జరిగిన చంద్రబాబు సభలో అయ్యన్న పాత్రుడు తన కొడుకు విజయ్కి ఎంపీ సీటు ఇవ్వాలని, ప్రజలు ఆశీర్వదించాలని ఓపెన్గానే తన మనసులో మాట చెప్పేశారు. దాంతో TDP లో ఎంపీ సీటు కుమ్ములాట మొదలైంది. అంతవరకు బాగానే ఉన్న అనకాపల్లిలో గవర సామాజిక వర్గానికి చెందిన బలమైన నాయకుడు మాజీ మంత్రి కొణతల రామకృష్ణ వైసీపీని వీడి జనసేనలో జాయిన్ అవడంతో ఈక్వేషన్స్ మారిపోయినట్టు కనిపించాయి. అనకాపల్లి మాజీ ఎంపీ అయిన కొణతల రామకృష్ణ ఈసారి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తారని అంతా భావించారు. అయితే కొణతల రామకృష్ణ మాత్రం రానున్న ఎన్నికల్లో తాను పోటీలో లేనని, TDP జనసేన ప్రభుత్వం ఏర్పడితే పోలవరం నిర్మాణం పూర్తి చేయడానికి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడానికి, ఉత్తరాంధ్ర అభివృద్ధికి కృషి చేస్తానంటున్నారు. గత రెండు రోజులుగా అనకాపల్లి ఎంపీ సీటు విషయంలో కొత్త పేరు తెరపైకి వచ్చింది. జనసేన ప్రధాన కార్యదర్శి మెగా సోదరుడు కొణిదెల నాగబాబుని అనకాపల్లి ఎంపీగా పోటీ చేయించాలని జనసేన నాయకులు పట్టుబడుతున్నారు. యలమంచిలి జనసేన నేత సుందరపు సతీష్ కుమార్తో పాటు ఉత్తరాంధ్ర జన సైనికులు అనకాపల్లి నుంచి ఎంపీ అభ్యర్థిగా నాగబాబు పోటీ చేయాలని ఒత్తిడి తెస్తున్నారట. ఆ క్రమంలో తాజాగా విశాఖ వచ్చిన నాగబాబు అనకాపల్లి, యలమంచిలి, పాయకరావుపేట నాయకులతో చర్చలు జరిపారు. కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న ఉత్తరాంధ్రలో అనకాపల్లి లోక్సభ నుంచి పోటీలో ఉంటే వారు నమ్మకంగా ఆదరిస్తారని, గెలుపు నల్లేరు మీద నడకవుతుందని జన సైనికులు నాగబాబుకు సూచించారట. అదీ కాక పవన్ కళ్యాణ్ గాజువాక, భీమిలి నుండి పోటీ చేయనని తేల్చి చెప్తున్నారు. ఆయన కాకినాడ, పిఠాపురం, భీమవరం, తిరుపతి, బెజవాడ వైపు చూస్తున్నారన్న ప్రచారం కూడా చాలా గట్టిగా జరుగుతుంది.
ఇలాంటి పరిస్థితుల్లో ఉత్తరాంధ్రలో పార్టీకి ఊతమిచ్చేలా అనకాపల్లి నుంచి పోటీకి నాగబాబును ఒప్పించడానికి జన సైనికులు తాపత్రయపడుతున్నట్టు కనిపిస్తున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ నుంచి మెగా బ్రదర్స్ బావ ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ అనకాపల్లి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మెగా ఫ్యామిలీకి చెందిన వ్యక్తిని బరిలో దింపి గెలిపించి సత్తా చాటుకోవాలని జనసేనాని అభిమానులు భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే నాగబాబు పేరు తెరపైకి తీసుకుని జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే అయ్యన్న పాత్రుడు, బైరా దిలీప్ చక్రవర్తి TDP నేత దగ్గర పైరువీలు చేసుకుంటుంటే జనసేన నాయకులు నాగబాబును ఫోకస్ చేయడం మొదలుపెట్టారు. నిజంగా నాగబాబు అక్కడి నుంచి పోటీకి ఓకే అంటే TDP పరంగా అభ్యంతరం ఉండదన్న అభిప్రాయం వ్యక్తం అవుతుంది. మరి చూడాలి, పొత్తులు లెక్కలు తేలేది ఎప్పుడో, అనకాపల్లి ఎంపీగా పోటీ చేసేది ఎవరో. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.